వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఓ రైలు గేటు దగ్గర రైలు వస్తుండటంతో రైల్వే సిబ్బంది గేటును మూసేశారు. దీంతో గేటుకు ఇరువైపులా వాహనాలన్నీ ఆగిపోయాయి. ఓ వ్యక్తి గేటుకు పక్కనే బైకు ఆపుకొని నిల్చున్నాడు. అయితే ఎంతసేపటికి గేటు తెరవకపోవటంతో విసిగిపోయిన ఆ వ్యక్తి ఎలాగైనా గేటు దాటాలనుకున్నాడు. గేటు కింద నుంచి వెళ్దామంటే బైక్తో సహా దూరలేడు. పైగా ఇతర వాహనదారులు తనను అనుసరిస్తే ప్రమాదమని ఏకంగా బైకునే పైకి లేపేసి తన భుజాలపైకి ఎత్తుకున్నాడు. అలా బైకును భుజాలపై మోసుకుంటూ రైలు పట్టాలను దాటేశాడు. సాధారణంగా బైకర్లు రైలు గేటు కింద నుంచి దూరిపోవడం చేస్తుంటారు. ఇతను మాత్రం అలా చేయకుండా ఇలా విచిత్రంగా రైలు పట్టాలు దాటడం అందరినీ అవాక్కయ్యేలా చేసింది. కొందరు ఈ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. రైలు గేటును ఇలా కూడా దాటవచ్చని ఇప్పుడే తెలిసిందని కొందరు, ఇలాంటి సాహసాలు ఇండియాలోనే సాధ్యం అంటూ మరికొందరు కామెంట్లు చేశారు.